అందరికీ నమస్కారం. ఈరోజు మనము ఇంటర్ విద్యా అర్హతతో ఇండియన్ ఎయిర్ ఫోర్స్లో ఉద్యోగాలు ఏమున్నాయన్నవి తెలుసుకుంటాము. ఇండియన్ ఎయిర్ ఫోర్స్ వాళ్ళు కొత్త నోటిఫికేషన్ అయితే ఇవ్వడం జరిగింది. ఇది ప్రభుత్వ ఉద్యోగాలకు సంబంధించిన నోటిఫికేషను. ఇండియన్ ఎయిర్ ఫోర్స్లో క్లర్క్ ఉద్యోగాలకైతే నోటిఫికేషన్ విడుదలయ్యింది. దీనికి కనీస అర్హత వచ్చి ఇంటర్మీడియట్ అని చెప్పారు. సో మనం ఇప్పుడు ఈ నోటిఫికేషన్ యొక్క పూర్తి వివరాలు ఈ వీడియో ద్వారా అయితే తెలుసుకుంటాం. ఇండియన్ ఎయిర్ ఫోర్స్ వాళ్ళు ఎల్డీసీ జాబ్స్ అయితే జాబ్స్కి నోటిఫికేషన్ విడుదల చేశారు. ఎల్డీసీ అంటే లోయర్ డివిజన్ క్లర్క్. సో ఈ పోస్టుల కోసం అయితే గ్రూప్ సి పోస్టులని విడుదలైతే చేశారు. దీనికి అప్లికేషన్స్ అయితే ఆఫ్లైన్లో పోస్ట్ చేయమని అయితే చెప్తున్నారు. దీనికి ఆన్లైన్లో అయితే అప్లై చేయడానికి కుదరదు. సో తర్వాత ఏంటంటే దీనికి ఈ పోస్టుకి మొత్తం 16 ఖాళీలు అయితే ఉన్నాయన్నమాట. లోయర్ డివిజన్ క్లర్క్స్ యొక్క పోస్టులు వచ్చి 16 ఖాళీలు అయితే ఉన్నాయి. ఆంధ్ర వాళ్ళు, తెలంగాణ వాళ్ళు ఇద్దరు కూడా ఈ పోస్టులకైతే అప్లై చేయవచ్చును. ఈ పోస్టులకి ఏ విధంగా వర్క్ ఉంటుందంటే, అంటే జాబ్ డిస్క్రిప్షన్ ఏ విధంగా ఉంటుంది అంటే, వీళ్ళకి ఖచ్చితంగా హిందీలోను ఇంగ్లీష్లోను రెండిట్లోనూ టైపింగ్ అయితే వచ్చి ఉండాలా. అదేవిధంగా బేసిక్ అడ్మినిస్ట్రేషన్ స్కిల్స్ అయితే వచ్చి ఉండాలి. అంటే క్లరికల్ క్యాడర్లో చేయగలిగిన స్కిల్స్ అయితే వచ్చి అయితే ఉండాలా. టైపింగ్ మాత్రం ఖచ్చితంగా వచ్చి ఉండాలన్నమాట. ఇంగ్లీష్లోను మరియు హిందీలోను రెండిట్లో టైపింగ్ అయితే వచ్చి ఉండాలి. ఈ పోస్టులకి కనీస విద్యా అర్హత వచ్చి ఇంటర్మీడియట్ అయితే చదివి ఉండాలా మరియు టైపింగ్లోనూ నైపుణ్యం ఉండాలా. ఈ టైపింగ్లో వచ్చి నిమిషానికి 35 పదాలు అయితే కొట్టే అంత వేగం అయితే వచ్చి ఉండాలి. హిందీ అయితే 30 పదాల వేగం అయితే, అంటే 30 వర్డ్స్ పర్ మినిట్ అయితే కొట్టగలిగే అంత స్పీడ్ అయితే ఉండి తీరాలన్నమాట. దాని తర్వాత వయోపరిమితి వచ్చి మినిమము 18 సంవత్సరాలు, మ్యాక్సిమం 25 సంవత్సరాలు ఉండాలి. ఇది జనరల్ వారికైతే. అదే ఎస్సీ ఎస్టీ వాళ్ళకైతే 30 సంవత్సరాలు అయితే ఉండవచ్చును. ఓబీసీ వాళ్ళకైతే 20 సంవత్సరాలు, 28 సంవత్సరాల వరకు అయితే ఉండొచ్చును. అదే వికలాంగులకైతే, అంటే బెంచ్ మార్క్ డిజబిలిటీస్ అంటారు కదా, 2016 యాక్ట్ ప్రకారం వారికైతే 35 సంవత్సరాల వరకు ఉండవచ్చును. వీరి యొక్క జీతము 19,900 నుంచి 63,200 రూపాయల వరకు అయితే ఉంటుందన్నమాట. దీంతోపాటు భారతీయ వైమానిక దళంలో ఎటువంటి బెనిఫిట్స్ అయితే ఉంటాయో అటువంటి బెనిఫిట్స్ అన్నీ కూడా వీరికి వర్తిస్తుందన్నమాట.
దీనికి అప్లికేషన్ ప్రాసెస్ ఏ విధంగా ఉంటుందంటే, iaf వెబ్సైట్లోకి కానీ వెళ్ళినట్లయితే ఈ నోటిఫికేషన్ ఉంటుంది. దాని కిందనే వీళ్ళకి ఒక ఫారం అనేది ఉంటుందన్నమాట, అంటే అప్లికేషన్ ఫార్మ్. ఆ అప్లికేషన్ ఫామ్ని ఫస్ట్ డౌన్లోడ్ చేసుకుని దాన్ని ప్రింట్ తీసుకొని, ప్రింట్ తీసుకున్న తర్వాత అందులో మీ వ్యక్తిగత సమాచారము, విద్యార్హతలు, అడ్రస్సు ఇవంతా కూడా మీరు కంప్లీట్ చేయవలసి అయితే ఉంటుంది. అది ఫిల్ చేసిన తర్వాత కొన్ని అటాచ్మెంట్స్ కూడా అటాచ్ చేయాల్సి వస్తుంది అనమాట. కొన్ని కాపీస్ అంటే మీ ఎడ్యుకేషనల్ సర్టిఫికేట్స్ కానీ, ఆధార్ కానీ ఇటువంటివంతా కూడా అటాచ్ చేయాలి. అటాచ్ చేసి దాని తర్వాత ఒక ఎన్వలప్ తీసుకొని దాంట్లో 10 రూపీస్ పోస్టల్ స్టాంప్ అయితే అతికించాలన్నమాట. అంటే ఇది మీరు పోస్ట్ చేసేటప్పుడు ఖచ్చితంగా ఈ ఖాళీ, అంటే మీరు అడ్రస్ రాసుండే, మీ ఇంటి అడ్రస్ రాసుండే ఒక ఖాళీ ఎన్వలప్ పైన మీ అడ్రస్ రాసి 10 రూపీస్ పోస్టల్ స్టాంప్ అయితే అతికిచ్చి మీరు దాంతోపాటు ఈ అప్లికేషన్ని మీరు iaf అంటే ఇండియన్ ఎయిర్ ఫోర్స్ వాళ్ళకైతే పంపించవలసి అయితే ఉంటుంది. ఈ గడువుకి చివరి తేదీ వచ్చి 30 సెప్టెంబర్. 30 సెప్టెంబర్ లోపల మీరు ఇండియన్ ఎయిర్ ఫోర్స్ యొక్క కార్యాలయానికైతే మీరు పంపించవలసి అయితే ఉంటుంది. మీరు ఎక్కడికి పంపించాలి అదంతా కూడా iaf వెబ్సైట్లో ఉంటుంది. దాని తర్వాత ఇది ఎట్లా ఉంటుందంటే, దీనికి అంటే సెలక్షన్ ప్రాసెస్ ఎట్లుంటుందంటే రిటన్ ఎగ్జామ్ అయితే ఉంటుందన్నమాట. రిటన్ ఎగ్జామ్లో క్వాలిఫై అయిన తర్వాత స్కిల్ టెస్ట్ ఉంటుంది. అంటే మీకు టైపింగ్ పైన అయితే టెస్ట్ ఉంటుంది. సో ఆ టెస్ట్ కూడా అయిన తర్వాత మీకు ఇది రిటన్ టెస్టు, ఇది స్కిల్ టెస్ట్ అయిన తర్వాత అయితే సెలక్షన్ ప్రాసెస్ కంప్లీట్ అయిపోతుంది. అది ఓకే అనుకుంటే మీకు కాల్ లెటర్ అది మీ ఇంటికే వస్తుంది. సో దీనికైతే ఎటువంటి అప్లికేషన్ ఫీజు అయితే లేదు. కాబట్టి ఎవరైనా కూడా ఈ ఏజ్ ఎలిజిబిలిటీ ఉండి ఇంటర్మీడియట్ చదువుంటే ప్రతి ఒక్కరూ అప్లై చేయవచ్చు. వికలాంగులైతే 10 సంవత్సరాల ఏజ్ రిలాక్సేషన్ ఉంది కాబట్టి మీరందరూ కూడా అప్లై అయితే చేయవచ్చును. సో governmentjobs ఇది వరకు అంటే చివరి 2-3 సంవత్సరాల్లో తీసుకుంటే ఇన్ని జాబ్స్ అయితే రాలేదండి. ఇప్పుడైతే governmentjobs చాలా అయితే వస్తున్నాయి. కాబట్టి ప్రతిరోజు మా ఛానల్ని మీరు చూస్తూ ఉన్నట్లయితే లేటెస్ట్ అప్డేట్ ఏది వచ్చినా కూడా జాబ్స్ గురించి మీకైతే నేను తెలియజేస్తాను. Thank you very much. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి. మీరు ప్రతి ఒక్కరూ లైక్ చేయడం వల్ల చూసే ప్రతి ఒక్కరూ కానీ లైక్ చేస్తే ఈ వీడియో చాలామందికి రీచ్ అవుతుంది. అదేవిధంగా ఈ వీడియో మీకు నచ్చిన వాళ్ళు ఈ వీడియోని షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much.